మన ఆంధ్రప్రదేశ్ మామిడి రైతులను ఆదుకోవడానికి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి 130 కోట్లు ఇవ్వాల్సిందిగా లేఖ రాశారని తెలుస్తుంది. ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చిత్తూరు జిల్లా మామిడి రైతులను పరామర్శించడానికి జూలై 9న వారి షెడ్యూల్ను ప్రకటించడం జరిగింది. సామాజిక మాధ్యమాల్లో జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్, చంద్రబాబు నాయుడు గారి యాక్షన్ అని బాగా వైరల్ అవుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లా మరియు చిత్తూరు జిల్లాకు సంబంధించిన మామిడి రైతులు పడుతున్న తీవ్ర ఇబ్బందులను మనం advocate sadiq Shaik YouTube ఛానల్లో మరియు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలిసింది. ఇంకోటి మనం గమనిస్తే ఏదైతే కంపెనీలు 8 రూపాయలు చెల్లిస్తూ ప్రభుత్వం 4 రూపాయలు 12 రూపాయల ధర పలుకుతున్నట్టుగా రైతులు సంతృప్తిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అవసరం లేదు అని చెప్పే విధంగా కూడా అటు రాజకీయ పావులు కూడా నడుస్తున్నాయని తెలుస్తుంది. ఏదైతే కంపెనీలు 30 నుంచి 60 టోకెన్లు ఇష్యూ చేస్తే ట్రాక్టర్లన్నీ రోడ్ల మీద నిల్చొని ఉండిపోయాయి. ఇప్పుడు 300 టోకెన్లు ఇష్యూ చేస్తూ ఏ ట్రాక్టర్లు రోడ్డు మీద ఉండరాదని అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తున్నా ట్రాక్టర్లు ఇప్పటికీ కూడా రోడ్ల మీద కనిపించడం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా మన రైతన్నల సమస్యలు పరిష్కారం అవుతుందంటే దానికంటే మించింది ఏదీ లేదు. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you and all.